రాష్ట్రంలో మామిడి రైతులు దాదాపు మూడు నెలల నిరీక్షణ తర్వాత వారికి వారి వారి ఖాతాల్లో సబ్సిడీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నది. దీంతో మామిడి రైతుల్లో కాస్త ఆనందమే అని చెప్పాలి. ఇక వివరాల్లోకి వెళితే మామిడి రైతులకు అందాల్సిన సుమారు నూట ఎనభై మూడు కోట్ల సబ్సిడీని ప్రభుత్వం శనివారం విడుదల చేయనున్నది. గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్న తోతాపూరి రకం మామిడి రైతులకు సీఎం నారా చంద్రబాబు నాయుడు కిలోకు నాలుగు రూపాయల మద్దతు ధర ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. చిత్తూరు జిల్లాలో మూడు లక్షల డెబ్బై మూడు వేలు, తిరుపతి జిల్లాలో అరవై ఆరు వేల టన్నుల కాయల్ని పరిశ్రమలు కొనుగోలు చేశాయి. ప్రభుత్వం మద్దతు ధరను పన్నెండు రూపాయలకు నిర్ణయించి ఫ్యాక్టరీలు ఎనిమిది రూపాయలు ఇవ్వాలని, మిగతా నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఇస్తుందని చెప్పినా ఫ్యాక్టరీలు పాటించలేదు. చివరి వారం మినహా సీజన్ మొత్తం ఆరు రూపాయలు మాత్రమే ఇచ్చాయి. ఆయా ఫ్యాక్టరీలు ర్యాంపుల వద్ద ప్రభుత్వ ఉద్యోగుల బృందాలు విడతల వారీగా పనిచేసి మరీ రైతుల వివరాలను తీసుకున్నాయి. జూలై నెలలో సీజన్ ముగియగా అప్పటి నుంచి రైతులు సబ్సిడీ కోసం ఎదురు చూస్తున్నారు. సుమారు నెల రోజుల పాటు వ్యవసాయ, ఉద్యానవన, మార్కెటింగ్ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది సహకారంతో ఆయా రైతుల వివరాలు మరోసారి క్రాస్ చెక్ చేయించారు. ఫైనల్ జాబితాలను తయారు చేసి అప్లోడ్ చేసిన నెల తర్వాత నిధులు విడుదల చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో సుమారు నలభై వేల మంది రైతులకు నూట నలభై ఎనిమిది కోట్లు, తిరుపతి జిల్లాల రైతులకు ముప్పై ఐదు కోట్ల చొప్పున సబ్సిడీ జమ కానున్నది. దీంతో రాష్ట్రంలోని మామిడి రైతుల ముఖాల్లో ఆనందం వెల్లి వెరిసిందనే చెప్పాలి.